ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నాము, ఫోన్లో నుంచి ఇంకొకరి ఫోన్లో నుంచి అన్నట్లుగా. బట్ అక్కడ ఏం జరిగిందనంటే చూసుకోకుండా బుక్ చేయడం వల్ల అక్కడ మెన్షన్ చేసున్నారు మనీ రీఫండ్ చేయడమా ఏంటనేది చూసి. చెర్రీ చూసారా ఎంత టెన్షన్లో ఉన్నాడో. యాక్చువల్గా ఇది చెర్రీకి వర్కౌట్ చేసుకునే టైం అనమాట.
రీసెంట్గానే చెర్రీ కొత్త Laptop కొన్నాడు ఎడిటింగ్ కోసం అని చెప్పేసి, గేమింగ్ది. ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ ఉంటుంది ఆ Laptop. తర్వాత చెర్రీకి గుర్తొచ్చింది Laptop బ్యాగ్ ఎక్కడ అని. Laptop బ్యాగ్ ఎక్కడో మర్చిపోయాం. అందులో చెప్పకూడదు కానీ twenty five thousand to thirty thousand cash ఉంది. తర్వాత ఇంకోటి ఇంకోటి రావడము.
విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత మాకు సినిమా కనిపించింది. ఏ సినిమా అని అడగొద్దు. పక్కన ఒక ఫుడ్ కోర్ట్ ఉంది. ఈ ఫుడ్ కోర్ట్ దగ్గర my trip లో నుంచి దగ్గరగా ఉన్న రూమ్స్ ఏదైనా చూద్దాం. హోటల్ ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. నేను, చెర్రీ, ఇమ్రాన్ అన్న అండ్ మస్తాన్ అన్న వాళ్ళు కూడా ఉండడానికి టూ టూ బెడ్స్ అన్నట్లుగా, అంటే టూ రూమ్స్ బుక్ చేసుకున్నాము, ఒకరి ఫోన్ లో నుంచి ఇంకొకరి ఫోన్ లో నుంచి అన్నట్లుగా. బట్ అక్కడ ఏం జరిగిందనంటే చూసుకోకుండా బుక్ చేయడం వల్ల అక్కడ మెన్షన్ చేసున్నారు డార్మెటరీ అని. డార్మెటరీ అంటే ఎట్లుంటుందో అనేది లైక్ మా IT office లో అయితే నేను చూసున్నాను, బట్ ఇలా బయట అయితే నేను ఎక్కడా చూడలేదు ఎలా ఉంటుందనేది. సో వన్స్ మేము అమౌంట్ మొత్తం పే చేసేసి ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే జస్ట్ ఓన్లీ బెడ్స్ అన్నమాట. లైక్ కింద పైన అంతా బెడ్స్ ఇచ్చేసి ఉన్నారు.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మొత్తం అందరికీ కంబైన్డ్ అన్నమాట. లైక్ మొత్తం ఒక హాస్టల్ లా ఉంది. ఆ హాస్టల్ లో అన్ని బెడ్స్ ఉంటే ఎలా ఉంటుందని పైన కింద అన్నట్లుంది, ఒక హాస్పిటల్లో ఉన్నట్లుగా. అండ్ వాష్రూమ్స్ కూడా కామన్ వాష్రూమ్స్ అంట అందరికి, లేడీస్ అండ్ జెంట్స్ అందరికి. సో ఇదైతే చాలా కష్టంగా అనిపించింది రాగానే. చ వచ్చి చూసుకొని ఉంటే బాగుండు అనిపించింది ఒక్కసారి. ఇప్పుడైతే వాళ్ళతో హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళతో అయితే మాట్లాడడానికి చెర్రీ వెళ్ళున్నాడు. మాట్లాడి ఏదో ఒక సొల్యూషన్ అయితే మనీ రీఫండ్ చేయడమా ఏంటనేది చూసి వేరే హోటల్కి అయితే వెళ్ళాలి స్టేకి. నిజంగా వెరీ డిసప్పాయింటింగ్ ఇది. ఫస్ట్ టైం ట్రిప్కి వస్తే ఇలా జరగడం అనేది చాలా డిసప్ నెక్స్ట్ చూడాలి.
Okay.
Yeah, regarding that, we need to cancel this uh, hotel.
So as you are.
Actually, we booked from two mobiles as a four beds for four people. We wanted to cancel. We also asked the hotel management to cancel. Uh, they said once the ఇక్కడ నేను ఏం చెప్పానో రిపీట్ చేసి మళ్ళీ అతను కూడా అదే చెప్తున్నాడు, ఓ ఇదా ఓ అదా అని. ఒకటికి రెండు మూడు సార్లు నేను కన్ఫర్మ్ చేయాల్సి వచ్చింది. చెర్రీ చూసారా ఎంత టెన్షన్లో ఉన్నాడో. యాక్చువల్గా ఇది చెర్రీకి వర్కౌట్ చేసుకునే టైం అనమాట. సో డంబులు ఎక్కడన్నా ఉంటే బాగుండు, జిమ్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తూ నిన్నాడు వచ్చేటప్పుడు. ఫస్ట్ ఫస్ట్ మనం తొందరగా రూమ్కి వెళ్ళిపోయి తొందరగా నేను అట్లీస్ట్ పుషప్స్ అన్నా చేసుకుంటాను అని మంచిగా ప్లాన్ చేసుకొచ్చాడు. బట్ ఇక్కడ చూస్తే ఇలా దెబ్బ కొట్టేసింది మాకు. ఇంకేం పుషప్స్, ఫస్ట్ రూమ్ దొరకాలి కదా.
నాకైతే భయం వేస్తుంది ఈ టెన్షన్లో చెర్రీ ఎక్కడన్నా రోడ్డు మీదకి వెళ్ళిపోయి ఆ కారు ఈ కారు తీసేసుకొని వెయిట్ లిఫ్టింగ్ చేసేస్తాడేమో జిమ్ దొరక్క అని. పాపం చెర్రీ కూడా చాలా డిసప్పాయింట్ అయ్యాడు. లైక్ ఒక పక్క రూమ్ ప్రాబ్లమ్ అని అంటే ఇంకో పక్క వర్కౌట్ కూడా దొరకట్లేదు. యాక్చువల్గా వర్కౌట్ చేసుకున్న తర్వాత మంచి కంటెంట్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ కంటెంట్ ప్రిపరేషన్ టైం కూడా పోయింది. ఫైనల్గా ఏదో కష్టపడ్డాను నేను ఆ రూమ్ ఇష్యూకి ఏదో ఒక సొల్యూషన్ దొరికేలాగా. సో మేక్ my trip వాళ్ళు అయితే మంచిగానే హెల్ప్ చేశారు, అమౌంట్ని అయితే రిఫండ్ చేస్తాము అని చెప్పి. అండ్ ఆ హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చాలా చాలా మంచోళ్ళు అనుకుంటాను, మా ప్రాబ్లమ్ని ఈజీగానే అర్థం చేసుకున్నారు.
ఇందాక చూసాం కదండి, అక్కడ ఆ హోటల్ దగ్గర సమ్ మిస్కమ్యూనికేషన్ మిస్అండర్స్టాండింగ్ వల్లను డార్మెటరీ బెడ్స్ దగ్గరికి వెళ్ళి అది అటు ఇటు అవస్థలు పడి మేక్ my trip వాళ్ళతో మాట్లాడుకొని క్యాన్సిల్ చేయించుకొని ఇంకా అయితే రిఫండ్ అవ్వలేదు, అవుతుంది మేబీ అవ్వచ్చు అని వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి అది రిఫండ్ అవుతుందో లేదో. సో అందుకని అక్కడి నుంచి మళ్ళీ వేరే హోటల్ బుక్ చేసుకొని వచ్చేసాము. వచ్చి ఇక్కడ అంతా చెక్ ఇన్ అయిపోయి రూమ్ అంతా చెక్ ఇన్ చేసేసి అంతా సెట్ చేసుకున్న తర్వాత చెర్రీకి గుర్తొచ్చింది ల్యాప్టాప్ బ్యాగ్ ఎక్కడ అని. ల్యాప్టాప్ బ్యాగ్ ఎక్కడో మర్చిపోయాము.
అదృష్టం వచ్చి సెకండ్ ఇచ్చే లోపల దరిద్రం వచ్చి మీకు లిప్ కిస్ పెట్టేసి వెళ్ళిపోయింది సార్.
మళ్ళీ చెర్రీ వెళ్ళున్నాడు ల్యాప్టాప్ బ్యాగ్ కోసము. మోస్ట్లీ ఆ హోటల్లోనే ఇంతకుముందు ఎక్కడైతే వాళ్ళతో మాట్లాడుతున్నామో హోటల్ వాళ్ళతో డార్మెటరీ అన్నాం కదా, అక్కడ వాళ్ళతోనే మాట్లాడుతున్నా. కాల్లో మాట్లాడుతూ ఉండగా అంటే అప్పుడు వచ్చినప్పుడు బ్యాగ్ తగిలించుకొని ఉన్నాడు. మరి ఆ తర్వాత ఈ ఇట్లా మాట్లాడుకుంటూ వీళ్ళతో డిస్కషన్ చేసుకుంటూ వేరే రూమ్ బుక్ చేసుకుంటూ ఆ ఆ టెన్షన్లో ఎక్కడ పెట్టేశాడో బ్యాగ్ తెలీదు. అందులో చెప్పకూడదు కానీ twenty five thousand to thirty thousand cash ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ప్లస్ ల్యాప్టాప్ రీసెంట్గానే చెర్రీ కొత్త ల్యాప్టాప్ కొన్నాడు ఎడిటింగ్ కోసం అని చెప్పేసి, గేమింగ్ది ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ ఉంటుంది ఆ ల్యాప్టాప్, అది కూడా అందులోనే ఉంది. ఇంకా ఇంటి బీరువా తాళాలన్నీ అందులోనే ఉన్నాయి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
ఇప్పుడు నాకైతే టెన్షన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక పక్క ఆ డార్మెటరీది మనీ రిఫండ్ అవుతుందో లేదో తెలీదు, మళ్ళీ ఇదొకటి ఇంకో ఎక్స్పీరియన్స్, ఇట్లా బ్యాగ్ పోవడము, ల్యాప్టాప్ ఇంత పెద్ద అమౌంట్ పోవడం అనేది నిజంగా చాలా చాలా కష్టంగా ఉంది. బయటికి రావట్లేదు కానీ ఛానల్ వచ్చింది, రివర్స్ వచ్చింది, ఇప్పుడు అందులో నుంచి కొంచెం హ్యాపీ అవుదాం అనే టైంలో స్టార్ట్ అవ్వడమే ఫస్ట్ డే ట్రిప్పే ఇలా చాలా చాలా కష్టంగా ఉంది. ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటే స్టార్టింగ్ నుంచి ఆ డీజే పని చేయకపోవడము మార్నింగు, తర్వాత ఇంకోటి ఇంకోటి రావడము, చాలా కష్టంగా ఉంది ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. దీనికి ఎందుకో అర్థం కావట్లేదు, దీనికి ఎలా సొల్యూషన్ దొరుకుతుంది ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి అంటే ముందుగా ప్లాన్ చేసుకోవచ్చు కదా అని అంటే ఇవి ముందుగా ప్లాన్ జరిగే చేసుకున్న అయ్యేవి కాదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నాయి. బ్యాగ్ అక్కడ పెట్టేసి కాల్లో ఇట్లా డిస్కషన్లో ఇట్లా వచ్చేయడం అనేది, ఇట్లా రిఫండ్ అవ్వకపోవడము, తెలియకపోవడం, ఇవన్నీ కూడా ముందుగా ప్లాన్ చేసుకునేది కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగే సిచ్యువేషన్స్ ఇవన్నీ.
మోస్ట్లీ వెళ్ళున్నాడు కాబట్టి దొరికితే బాగుండు అనుకుంటున్నాను. ఆ బ్యాగ్ వచ్చాక ఇంకా తెలుస్తుంది. ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా అతను ఉన్న టెన్షన్కి దొరికిందా లేదా దొరికిందా లేదా అని ఫోన్ చేస్తే కూడా అది ఇంకా టెన్షన్ అయిపోతుంది. ఎందుకంటే నేను ఇక్కడ టెన్షన్ పడుతుంటే నేను పడే టెన్షను అతను పడే టెన్షన్ రెండు తీసేసుకుని ఇంకా ఎక్కువ పడిపోతాడు టెన్షన్. అందుకే
ఏం గుండె రావాడిది, ఆ గుండె బతకాలి, పది గుండెలు బతికేస్తుంది, ఆ పది గుండెలు బతికేస్తుంది.
అందుకే నేను కాల్ చేయకుండా ఫస్ట్ అయితే కొంచెం రిలాక్స్ అవ్వడం కోసము, రిలాక్స్ అంటే అలా కాదు, జస్ట్ నా లోపల ఉన్న పెయిన్ని షేర్ చేసుకోవడం కోసం మీతో మాట్లాడుతున్నాను. వెయిట్ చేస్తున్నాను చెర్రీ కోసం. వస్తే బ్యాగ్తో వస్తే చాలా చాలా సంతోషం నాకు, లేదనంటే నేను ఇంకా రాత్రి కూడా నిద్రపోను, ఏడుస్తూ కూర్చోవాల్సి వస్తుంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
చూడాలి, చెర్రీ వచ్చాక మళ్ళీ తీసుకుందాం.
నీ కళ్ళ ముందర నేను బ్యాగ్ తీసి నీ ముందర పెట్టా. నీ కళ్ళ ముందర తీసి నేను నీ ముందర పెట్టా బ్యాగ్.
నా మైండ్ అంతా ఆడే ఉందని ఉంది.
ఏడా
నువ్వు పెట్టింది నేను చూడు గమనించలా.
ఏడుందని
ఆడ ఫస్ట్ మాట్లాడావు నువ్వా? నువ్వు ఫస్ట్ ఫోన్ మాట్లాడలా?
ఏడుందని ఎందుకురా ఇప్పుడు వీడియో తీస్తున్నా?
ఆల్రెడీ వీడియో తయారైంది ఆడ.
కాదు, నువ్వు
ఒకసారి ఆ బ్యాగ్ ఇవ్వవా? ఒకసారి ఆ బ్యాగ్ ఇవ్వవా?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
దాన్ని మళ్ళీ రికార్డ్ చేసుకుంటున్నావు.
కాదుండు,
అబ్బా ఊపిరా.
ఏ ఏదో చూపిస్తే చూడు అమ్మా.
ఇందులో ఇందులో చిన్న బ్యాగ్ పెట్టాను, ఏదో క్యాష్ దా.
ల్యాప్టాప్
ఎక్కడ పెట్టావు? ఉదయమా?
ఏం క్యాష్ మళ్ళీ?
ఉదయము చిన్న బ్యాగ్ ఇచ్చా నీకు, క్యాష్ ఉంది అందులో అని.
ఏం గిఫ్ట్ మళ్ళీ?
ఉదయం ఇచ్చా ఇంటి దగ్గర, ఇందులో పెడదాం ఫస్ట్ ప్రెజెంట్ అని అన్నావు.
డబ్బులియా? ఉన్నాయి ఉన్నాయి, అవి ఉన్నాయిలే. ఇదో ఇదే కదా
అమ్మా,
మా దీంట్లో డబ్బులు కూడా ఉన్నాయి. షే
దాంట్లో ఎంత? లక్ష రూపాయలు ఉన్నాయా?
నీకు నీకు
లక్ష రూపాయలు ఉన్నాయా?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఫోన్
లక్ష రూపాయలు కాదు, ఒక
forty
twenty five thousand thirty thousand దాకా ఉంది.
థర్టీ థౌజండ్ ఉన్నాయి.
ఎక్కడ మళ్ళా ఫోన్ చేసి ఇది కూడా ఉంది బుజ్జి అని చెప్తే ఏ ఇంకా టెన్షన్ పడిపోతాడు.
వాడు వచ్చాడు రా, ఎట్టే నిలబడినాడు. రే ఆగురా, రే ఆగురా రే.
నీ కళ్ళ ముందర నేను బ్యాగ్ తీస్తే మళ్ళీ వాడిని బ్లేమ్ చేస్తున్నావు నువ్వు.
బ్లేమ్ కాదు, నేను బ్లేమ్ కాదు చేయట్లే, నేను మర్చిపోయా. నేను ఏదో స్లో ఓకే అదే
స్పృహేంద్ర వీడియో వీడియో తీస్తున్నాడు.
ఖడానా
డోర్ క్లోజ్.
बोले क्या तू
ఆయు మై పడుకో.
ఒకవేళ పాల యాక్సిడెంట్ ఎక్కువ తర్వాత యాక్టింగ్
नहीं नहीं, ऐसे कार का नहीं, ऐसे बोली मैं రే నువ్వు ఏం అనుకోబాకరా, బ్యాగ్ నువ్వే వదిలేవు. ఓ వీడియో మీద దిగాం, నీతో నీ- మనతో పాటు జాయిన్ అయ్యి ఇలా వచ్చి అప్పుడు బ్యాగ్ లేదు వాడికి. అప్పుడు మనకు కన్ఫర్మ్ అయిపోయింది బ్యాగ్ అక్కడే ఉందని చెప్పి.
అవును అవును,
నాకు తర్వాత నువ్వు చెప్పే ముందర అల్లు అక్కడ ఉందనిలా నాకు స్ట్రైక్ అయిపోయింది, నాకు కనపడుతుంది విజువల్.
ఆ.
ఏంది వీడు కళ్ళ ముందర నేను బ్యాగ్ పెట్టింది, వీడేమో నేను ఎందుకు ఫోన్ చేసి నిన్ను తిట్టాను అనుకున్నావు?
ఉమ్.
ఆ?
నేను ఎందుకు ఫోన్ చేసి తిట్టాను అనుకున్నావా?
అదే బ్యాగు నువ్వు నాకు ఇచ్చావు, నేను మర్చిపోయాను.
కా నీ కళ్ళ ముందరే బ్యాగ్ పెట్టాను, హండ్రెడ్ పర్సెంట్ దాని సెక్యూరిటీ నీదేనని.
हाँ तो खाली हाथ आया तो बैग क्या भी नहीं है।
అరే ఈ బ్యాగ్ మీద లేవా, ఏ బ్యాగ్ మీద లేవా?
ఆ అన్న ఒక బ్యాగ్ తగిలించుకున్నాడు, అది లగేజ్ బ్యాగ్.
నేను ఆల్రెడీ ఇప్పుడు నేను వదల్లా దీన్ని అసలు, దీన్ని అసలు నేను వదల్లా, నా ఒంటి పైన పెట్టుకున్నాను నేను.
ఏందో స్వామి బా, ఈ పిల్ల ముందు చచ్చిపోయినవాడు నేను.
వీడు వదిలేసాడు, వీడిని నువ్వు నువ్వు ఉన్నావు అని చెప్పి వదిలేసాడు వీడు. నేను చెప్పా కాదు దగ్గర, రే వాడి దగ్గర ఏ ఓడి అసలు నేను వాడు తాకలా, బ్యాగ్ నువ్వే తాకా, ల్యాప్టాప్తో నాకు పని ఉందని చెప్పి నువ్వే వేసుకున్నావు.
నేను ఒకటి చెప్పేయింది, కారు దిగినా ఎక్కినా దాంట్లో ఏముందో చెక్ చేసుకోండి అన్న.
అదొకటి తెలుసా, నువ్వు వీడి దగ్గర బ్యాగ్ పెట్టిన విషయం నాకు తెలియదు. నేనేమనుకున్నాను, కౌంటర్ దగ్గర ఏమైనా వాళ్ళతో మాట్లాడుతా మాట్లాడుతూ వదిలేసావేమో.
దాంట్లో నా బ్రాండ్ న్యూ ల్యాప్టాప్ ఉంది, రెండున్నర లక్ష. మా బడవ మొత్తం సచ్ అయిపోయింది వ్యాపారం. ఓ అని
ఇది
లాస్ట్ खड़ा नहीं, खड़ा नहीं
నీ థర్టీ థౌజండ్ కూడా పోయిండేది.
ఫైనల్గా దొరికింది.
బ్యాగ్ దొరికింది.
जब खाली रे वहाँ रखा नहीं मेरे को।
Thank you so much.
अरे बहुत बैग आए उधर बैठको इस टाइम पटना बैठको
Thank you so much.
అబ్బా.
इस टाइम.